ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ టెట్ ఎగ్జామ్ గురించి ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ ఆదేశాల మేరకు ఏపీ గవర్నమెంట్ మాత్రం సర్వం సిద్ధంగా ఉంది. టెట్ ఎగ్జామ్ నిర్వహించడానికి, టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఈ మంత్ ఈ అక్టోబర్ చివరి వారంలో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతూ ఉంది. అదేవిధంగా తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ ఎప్పట్లో రిలీజ్ కాబోతూ ఉంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉపాధ్యాయ మిత్రులు టెట్ క్వాలిఫై కావాల్సి ఉంది, అలాగే ఫ్రెషర్స్ కూడా డిఎడ్ అభ్యర్థులు కావచ్చు, బీఎడ్ అభ్యర్థులు కావచ్చు, ఇంకా ఎంతమంది టెట్ పరీక్ష రాయాల్సి ఉంది, దీనికి సంబంధించి పర్టికులర్ సిలబస్ ఏంటి, పేపర్ వన్ ఎవరు ఎలిజిబుల్, పేపర్ టూ ఎవరు ఎలిజిబుల్, అండ్ టెట్ నోటిఫికేషన్ వచ్చాక ఎటువంటి ధృవపత్రాలు కావాలి, అప్లికేషన్ చేసుకోవడానికి ప్రాసెస్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి ఏపీ గవర్నమెంట్ అయితే టెట్ పరీక్ష నిర్వహించడానికి సర్వం సిద్ధమైంది. మొత్తానికి అక్టోబర్ చివరి వారం కల్లా వాళ్ళ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ నోటిఫికేషన్లో ఉపాధ్యాయ మిత్రులు కూడా టెట్ కంపల్సరీ అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశించిన తరుణంలో మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం కూడా అలర్ట్ అయిపోయి మొత్తానికి నవంబర్ ఫస్ట్ వీక్లో లేదా కుదిరితే ఈ అక్టోబర్ చివరి వారంలో కూడా టెట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి తెలంగాణ సర్కారు కూడా సర్వం సిద్ధంగా ఉంది. అయితే పేపర్ వన్ సిలబస్ ఏంటి, పేపర్ టూ సిలబస్ ఏంటి, అసలు టెట్ ఎగ్జామ్ని ఎలా రాయాలి, వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది టెట్ పేపర్ వన్కి, వన్ ఫిఫ్టీ మార్క్స్ పేపర్ టూకి ఉంటుంది. ఆ సిలబస్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు అర్థమయ్యే విధంగా వీడియో కింద వన్స్ లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ టెట్ ఎగ్జామ్ గురించి సిలబస్ విషయంలో కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, భాషా పండితులు కావచ్చు, బీపీఎడ్ అభ్యర్థులు కావచ్చు, పీటీ అభ్యర్థులు కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని సలహాలను తెలియజేయండి. మొత్తానికి నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ సూన్లో ఉంది. నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మరొక వీడియోతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం మ్యాక్సిమం నూటికి వెయ్యి శాతం చేస్తామండి. సదా మీ సేవలో S P N education YouTube channel. So ఈ ఛానల్ ఏమాత్రం మీకు నచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని వేలాది మంది టెట్ ఎగ్జామ్ రాసేటువంటి అభ్యర్థులందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని కూడా తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.